ఆక్రమణలు ఉన్నాయి. నార్సింగి మంచిరేవుల దగ్గర దాదాపు 10 అంతస్తుల బిల్డింగ్లు కూడా అక్కడ నిర్మాణాలు చేస్తున్నారు. అక్కడ ఎక్కడ కూడా మార్కింగ్ చేయలేదు. కేవలం కొన్ని బస్తీల ప్రాంతాల్లో మాత్రమే మార్కింగ్ చేశారు. వాళ్ళకి ఏమైనా అవగాహన కల్పిస్తారా? వాళ్ళకి ఏమైనా మార్కింగ్ పెడతారా? ఏమైనా నోటీసులు ఇస్తారా?
ఒకటి రెండు స్ట్రక్చర్స్ ఉండొచ్చు కానీ బట్ ఇంత పెద్ద స్ట్రక్చర్స్ 10 అంతస్తుల భవనాలు కట్టినట్టు లేవు. మీ దృష్టి కొంటే తప్పనిసరిగా తీసుకురండి. ఏదైనా కావచ్చు, మూసీ రివర్ ఫ్రంట్లో తప్పనిసరిగా తొలగించడం జరుగుతుంది. నాకు తెలిసి ఒక్క భవనం ఒకటి ఒక లేఅవుట్ కారణం ముందుకు వచ్చిందని సమాచారం ఉంది నా దగ్గర. మీ దగ్గర సమాచారం తప్పనిసరిగా తీసుకురండి. అన్ని సర్వే చేయడం జరిగింది. ఇప్పుడు ఏం చేస్తామంటే ఫ్రీజ్ చేసేస్తాం. ఫస్ట్ జూలై ఆగస్టు జరిగిన సర్వేలో, డ్రోన్ సర్వేలో మొత్తం ఫ్రీజ్ చేయడం జరిగింది. ఈ ఏరియాకి పోతాం మనం తప్పనిసరిగా. Development, in fact first development might happen in Mancherial side, because చాలామంది ముందుకు వస్తున్నారు ల్యాండ్ ఇచ్చిందని కూడా అక్కడ కూడా. కాకపోతే రివర్ బెడ్లో ఉన్న ప్రజలతో ఇబ్బంది ఉంది, వాళ్ళకి వాళ్ళే ఇబ్బందులో ఉన్నారు. నేను అడిగాను వాళ్ళని, డబుల్ బెడ్రూమ్ ఇస్తే అప్లై చేసుకుని వెళ్ళిపోయేదానికి సిద్ధంగా ఉన్నారు. బట్ ఎవరిని కూడాను బలవంతంగా పంపము, ఫుల్ స్టాప్ అది. Yes
Sir, how do you justify using coercive powers while evacuating people? అంటే ఎట్లా?
Ranganath గారినే వస్తాం Sir, ఎక్కడికి పోము, మీరు ఎంతకాలం ఉంటే అంతకాలం
Yes yes yes.
Sir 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 sir
ఉంటాను నేను. చెప్పండి.
Sir sir
sir sir 1 minute sir.
అడుగు
అంటే మనకు 55 కిలోమీటర్ల స్ట్రెచ్ ఉంది, అక్కడక్కడ అసలు ఆక్రమణలు లేవు, అక్కడ కూడా మొదలు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక దగ్గరే మొదలుపెట్టి పాత నగరంలో మొదలు పెట్టకపోతే అది కూడా ఒక రకమైనటువంటి పారదర్శకత లేకుండా ఒకరి వైపే చేసినట్టు ఉంటుంది కదా. ఇప్పుడు ఏంటి మనం జరిగే డిస్కషన్ ఏంటి, వెస్ట్ సైడ్ వెళ్ళిపోతున్న నగరం, ఈ సైడ్ ఎక్కడ పోయింది, ఓల్డ్ ఇవంతా ఉన్నాయి కదా. సో సమతుల్యత పాటించాలి మనం తప్పనిసరిగా. 3-4 స్ట్రెచ్లు ఒకేసారి పని మొదలు పెడతాం
Sir sir ఇది రివర్ బెడ్ బఫర్ జోన్ ఉన్న వాళ్ళని తరలిస్తారు కదా మీరు.
సరే
So as per the High Court and Supreme Court rules, we can't lay any constructions in the river buffer zone and so right.
తప్పనిసరిగా.
సో FTL ఎంత, బఫర్ జోన్ ఎంత, ఇప్పుడు దానికి రివర్ బెడ్ ఎంత అనేది.
మనకు జీవో 165 ఏదో ఒకటి ఉందండి, ఒక 10 సంవత్సరాల క్రితం ఇచ్చిన జీవో. దాంట్లో 50 మీటర్స్ బఫర్ జోన్ మనము మూసికి పెట్టుకోవడం జరిగింది. తప్పనిసరిగా ఇక్కడ జరగబోయేటువంటి నిర్మాణాలన్నీ కూడాను ఎన్విరాన్మెంటల్ లాకు లోబడే, దేశం యొక్క రాష్ట్రం యొక్క చట్టాలకు లోబడి జరుగుతాయి, వ్యతిరేకంగా ఏది జరగదు. Thank you.
Sir, ఇప్పుడు ఇది మీరు
Sir sir ఇక్కడ సార్ ఒక నిమిషం భయ సార్, ఇది ఎంజీబీఎస్ వద్ద మూసీలోనే మెట్రో రైలు కూడా అప్పట్లో కట్టి ఉంది, దాని పరిస్థితి ఏమంటారు?
Yeah, ఆ ప్రశ్న మాకు వచ్చినటువంటి నేను ఎన్జిఓలు కూడా అడిగారు, చాలా సీరియస్ ప్రశ్న, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా దాని మీద కూడా చర్య తీసుకుంటాం.
అంటే ప్రైవేటు సంబంధించినటువంటి ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో ఎంక్రోచ్మెంట్స్ అన్ని తీసేస్తున్నారు కదా సార్, మరి గవర్నమెంట్ సంబంధించిన విషయంలో ఎట్లా గవర్నమెంట్ రియాక్ట్ ఎట్లా కాబోతుంది?
యా, దాన్ని పై స్థాయిలో చర్చలు జరుగుతుంది. ఎన్జిఓలు వచ్చినప్పుడు అడిగారు నన్ను ఆ విషయం, సార్ ఇక్కడ ఉంది కదా దీన్ని మీరు తీసేస్తారని అడిగారు. తప్పనిసరిగా చర్చించి దాన్ని తగు రీతిలో స్పందిస్తాం దానికి.
సార్ ఇది చాలా బిగ్ ప్రాజెక్టు. కాకపోతే మీరు చేసే మెథడు ఇప్పుడు ఓన్లీ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలను వాళ్ళని పరిగణన తీసుకుంటున్నట్టుంది. ఎందుకు ఆల్ పార్టీ మీటింగ్ పెట్టట్లేదు? ఆల్ పార్టీ అఖిలపక్ష సమావేశం అంటే political అయినా sir,
All party meeting is a political decision. They will take at the appropriate time. Okay, నా లెవెల్లో నేను చేయగలిగింది
అంటే మేజర్ అడ్డీలు అదే కదా సార్, అన్ని పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి, ఇంక్లూడింగ్ మజ్లీస్ ఆల్సో.
తప్పనిసరిగా నేను ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్తాను. మీరు చెప్పింది దాని ప్రకారం యాక్షన్ తీసుకుంటాను. Thank you.
Sir, ఇప్పుడు మీరు తొందర లేదంటున్నారు, ప్రాజెక్టుకి సంబంధించిన ఫండింగ్ సంబంధించి టెండర్లు అని చెప్తున్నారు. మీరు ఒక డెడ్ లైన్ అంటూ పెట్టుకున్నారా? ఈ లోపు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనేది ఒకటి పెట్టుకున్నారా? అట్లా చెప్తే మానసికంగా ప్రజలు సిద్ధమవుతారు.
ప్రజల సమ్మతితో పంపించడమే డెడ్ లైన్.
అంటే ఎన్ని ఏళ్ళు అట్లా ఏమైనా?
ఎన్ని ఏండ్లు కావాలంటే మరి ఎంత వస్తే అంత చేసుకుంటా పోతే ఇంకేం చేస్తాం? ఇప్పుడు మీరు అడిగేది ఎట్లుందంటే, అంటే మీరు నాకు ఒక న్యూస్ పెట్టేసి మేడం కట్టేస్తున్నారు, అది కాదు.
ఓకే సార్,
ప్రజల సమ్మతితోనే ప్రాజెక్టులు మొదలవుతుంది.
ఓకే. రెండో సార్,
అండ్ నేను కొన్ని దగ్గర మన ఖాళీగా ఉంది, అక్కడ కూడా మొదలు పెడతాం పనులు.
అంటే రెండో క్వశ్చన్ సార్, మీరు చాలా కాలంగా సర్వే చేస్తున్నాం అంటున్నారు, కానీ
సార్ సార్ ఒక
చాలా కాలంగా కాదు, 2-3 నెలల నుంచి
చేస్తున్నాం అంటున్నారు, చాలా మంది కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారని కూడా చెప్తున్నారు. కానీ జరిగే ఈ రాద్ధాంతం అంతా కూడా ఏంటి, ఏమనుకుంటున్నారు మీరు?
జరిగే రాద్ధాంతం ఎక్కడుందంటే, కొంతమంది పర్మనెంట్ ఇల్లు కట్టుకొని ఉన్నారు. కొన్ని దగ్గర కొన్ని మండలాల్లో రివర్ బెడ్లో కూడాను 4-5 అంతస్తులు వేసుకుని కట్టుకొని ఉన్నారు. వాళ్ళకి న్యాచురల్గా బాధ ఉంటుంది, ఇంతకాలం బతుకుతున్నారు, రెంటల్ ఇన్కమ్ వస్తుంది, వాళ్ళని కన్విన్స్ చేయాలి. ఇష్యూ వీళ్ళ దగ్గర ఉంది. అక్కడున్న పేద ప్రజలందరూ వెళ్ళిపోతున్నారు, వాళ్ళు సర్దుకుంటున్నారు. ఈరోజు I think ఒక 200 మంది ఇండ్లు, 200 మంది వెళ్తున్నారు ఈరోజు. అక్కడ మనం ఏం చేసాము, ఒక డిప్యూటీ కమిషనర్ పెట్టాను నేను, ఒక ప్రాజెక్ట్ ఆఫీసర్ UCD పెట్టాను, ఒక ఎంఆర్ఓని పెట్టడం జరిగింది, AE water board manager water board ఉన్నారు. వీళ్ళందరూ మనం చేస్తున్నాము. రేషన్ కార్డులు అన్నీ కూడా మనం చక్కగా చేసేస్తున్నాము. ఎడ్యుకేషన్కి సంబంధించిన మీకు చెప్పాను ఇంతకుముందే, మనం ఒక మీటింగ్ పెట్టుకుని నేను సాయంకాలం పెట్టుకున్నాము. వీళ్ళందరినీ ఆశ్రమ్ స్కూల్స్లో చేర్పిస్తాము, తర్వాత అంగన్వాడీలో చేర్పిస్తాము. ఒక స్కూల్ ఉందంటున్నారు, దానికి కూడా ఆలోచించాలి ఏం చేయాలని చెప్పేసి అనేసి ఇదంతా సామరస్యంగా జరుగుతుంది.
అడుగుతున్నా సార్.
రైట్.
సార్, ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా గత ప్రభుత్వం కడతామన్నారు. కానీ 98,000 అయినప్పటికీ పూర్తి స్థాయిలో కంప్లీట్ అని 69,000, దాంట్లో దాదాపుగా 66,000 ఇచ్చేసినామని చెప్తున్నారు. ఇంకా మిగిలింది 3,000 మాత్రమే. ఇక్కడ మీరు రివర్ బెడ్లో గుర్తించినటువంటి ఇళ్ల సంఖ్య చాలా ఎక్కువ ఉంది. ఎట్లా వాళ్ళని తరలిస్తారు?
ఇప్పుడే అదే గమనించి మేము ఒక 700 కోట్లు అడుగున్నాము ప్రభుత్వాన్ని.
ఇంకో
700 కోట్లు అడగడం జరిగింది, దాన్ని శాంక్షన్ చేస్తున్నారు. కొన్ని ఇండ్లు కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది, అవి కూడా కంప్లీట్ చేసి తరలిస్తాం.
ఇప్పుడు బఫర్లో ఉన్న పర్మనెంట్ స్ట్రక్చర్స్కి రీహాబిలిటేషన్ అని చెప్తున్నారు. మరి రివర్ బెడ్లో ఉన్నటువంటి పర్మనెంట్ స్ట్రక్చర్స్ అంటే చిన్న చిన్న ఇల్లు కాకుండా పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా ఉన్నాయి. అండ్ ఇంకో క్వశ్చన్ సార్, మీరు 50 అని చెప్పినారు. ఇప్పుడు నేను ఫీల్డ్కి అక్కడి నుంచి వస్తున్నా కాబట్టి చెప్తున్నా, కలెక్టర్తో మాట్లాడినా కూడా ఓన్లీ 20 హౌసెస్ మాత్రమే మేము ఇక్కడ నుంచి ఎవాక్యుయేట్.